సంతపేట పోలీస్ స్టేషన్లో డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో ఒరిస్సా రాష్ట్రం నుండి గంజాయి తెచ్చి నెల్లూరులో మీ ప్రజలను నాశనం చేస్తున్న ముద్దాయిలను రజత్ నాయక్, షేక్ హుసేని, షేక్ రఫీ, భానుప్రకాష్, వంశీ కృష్ణలను అరెస్ట్ చేశారు. ముద్దాయిలను చాకచక్యంగా పట్టుకుని అరెస్ట్ చేసిన సిఐ దశరథ రామారావు మరియు ఇతర పోలీస్ సిబ్బందిని ఆమె అభినందించారు. మరలా ఇంకోసారి ఇలాంటి చట్ట విరుద్ధ కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుని శిక్ష పడేలా చూస్తామని హెచ్చరించారు.
మీరు చూస్తే ఎన్ఫోర్స్మెంట్ కూడా ఈవినింగ్ నుంచి నైట్ టైం, మిడ్ నైట్ వరకు కూడా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ అంటే ఎట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడకుండా మేము వెహికల్ చెకింగ్స్ కానివ్వండి, కార్డన్ అండ్ సర్చెస్, నాకాబందీ ఇలాంటివన్నీ నిర్వహిస్తున్నాము. ఇలాంటి యాక్టివిటీస్ చేసేటప్పుడు కూడా మాకు గనక అంటే వెపన్స్ లేకపోతే వేరే వ్యక్తిని ఇతరులని హానిపరిచే వస్తువులు, కర్రలు అయి ఉండొచ్చు, ఇలాంటివి ఏమైనా దొరికినా దాని రిలేటెడ్ కత్తులు కనుక క్యారీ చేస్తే వాళ్ళపైన ఆర్మ్స్ యాక్ట్ అనేది విధించడం జరుగుతుంది. అలానే ఎవరి దగ్గర చిన్న మొత్తంలో గంజాయి దొరికినా కూడా అది ఎన్ని గ్రాములన్నా అయి ఉండొచ్చు, ఒక గ్రామ్ అయినా అయి ఉండొచ్చు, ఎన్ని గ్రాములన్నా అయి ఉండొచ్చు, అలాంటి దొరికితే కూడా ఖచ్చితంగా వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. గంజాయి తాగిన వ్యక్తి ఎలా వ్యవహరిస్తున్నాడు అనే అతన్ని చూసి ఐడెంటిఫై చేసి అతని పైన కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. నిఘా పెట్టి అతను ఎవరి దగ్గరైనా విక్రయిస్తున్నాడా అలాంటి దాని మీద కూడా మేము ఫోకస్ పెట్టి ఆ గంజా అమ్మేవాడిని తీసుకునే వాళ్ళని ఇద్దరిని కూడా ప్రాపర్గా యాజ్ పర్ లా శిక్షించడం జరుగుతుంది.